ఈ రోజు కల్తీ నెయ్యి యూజ్ చేశారు అని మేము మాట్లాడాం ఆ ల్యాబ్ రిపోర్ట్ గురించి మాట్లాడరా అయ్యా అంటే మొత్తం అన్ని ఎందుకు మాట్లాడతావు నువ్వు ఆ ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు అలా వచ్చింది నువ్వు ఇంతకు ముందు నందిని దగ్గర నుంచి వచ్చి యాభై సంవత్సరాలుగా నందిని దగ్గర నుంచి వచ్చిన నెయ్యిని ఎందుకు నువ్వు క్లోజ్ చేసావు ఇప్పుడు కొత్తగా ఉత్తరప్రదేశ్ నుంచి అయితే ఆల్ఫా కంపెనీ నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చిన నెయ్యి ఈ రోజు యూజ్ చేస్తున్నావు దాని బ్యాక్ గ్రౌండ్ ఏంటి దాని గురించి మాట్లాడండి అంటే ఒక్క మాజీ మంత్రి గాని ఒక మాజీ ఎమ్మెల్యే గాని దాని గురించి మాట్లాడే అరే పవిత్రంగా దాన్ని చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడేశారని మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనకూడదు కానీ చంద్రబాబు నాయుడు గారు నోటు వెంట కలియుగ వెంకటేశ్వర స్వామి మాట్లాడించారు అంతే అది క్లియర్ గా చెప్పాలంటే ఎందుకనంటే ఈ రోజు లడ్డు నాణ్యత తగ్గింది లడ్డు సైజ్ తగ్గింది లడ్డు రుచి కూడా తగ్గింది అని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ప్రతి ఒక్కరు కూడా తిరుపతి దర్శనానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి మరి మర్చిపోయారా చాలా మంది కంప్లైంట్ చేశారు నేను మీ ముఖంగా నేను ప్రజలు కూడా చెప్తున్నా ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో అసలు టేస్ట్ తేడా వచ్చింది సైజ్ తగ్గింది లడ్డూ సైజ్ తగ్గింది అని ఎంతో మంది కంప్లైంట్ చేసి యూట్యూబ్ లో కూడా వాయిస్ పెట్టిన సందర్భాన్ని కూడా ఈ టైంలో గుర్తు చేస్తున్నాను దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఇప్పుడు తెలుస్తుంది ఆ నెయ్యి కల్తీని యూజ్ చేసి అందులో పవిత్రంగా భావించే ఆ ప్రసాదాన్ని కూడా కల్తీ చేయాలనిపించే వాళ్ళకి దేవుడు క్షమిస్తాడా క్షమించగలడా దేవుడు దేవుడు క్షమించినా ప్రజలు క్షమిస్తారా ఈ రోజు సో నేనేమంటానంటే రాజకీయాలు చేసేదానికి చాలా ఉంటాయి కానీ ఉంటాయి కానీ కలియుగ వెంకటేశ్వర స్వామి మీ దగ్గర కూడా మీ విన్యాసాలు మీ తాలూకా అంటే వ్యవస్థ నిర్వీర్ణ చేసే పరిస్థితులు కనిపించాయి కాబట్టి పదకొండుకు వచ్చారు మళ్ళీ ఇలాగే తిరిగి మళ్ళీ మా మీద బురదనే ప్రయత్నం చేశారనుకోండి ఆ పదకొండు పదకొండు కూడా రాక పులివెందులు ఎమ్మెల్యే కూడా పులివెందులు ఓడిపోయే పరిస్థితి వస్తుంది